ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమని దేవుని వాక్యం చెప్పినప్పటికీ అనేక మంది ఎలాగైనా ధనం సంపాదించాలనేటువంటి ఆలోచనతో అబద్ధాలు ఆడుతూ, మోసాలు చేస్తూ, లంచాలు పుచ్చుకుంటూ కన్నవారిని, కట్టుకున్న వారిని, ఆత్మీయులను, రక్త సంబంధికులను, బంధుమిత్రులను సైతము హతము చేయాలనేటువంటి క్రూరమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. అంతెందుకు, వాక్యము తెలిసినటువంటి దైవ సేవకులు సైతము ధనార్జనే ముఖ్య ధ్యేయంగా దేవుడు తమకిచ్చినటువంటి పిలుపును, వారికి అప్పజెప్పినటువంటి పరిచర్యను ప్రక్కన పెట్టి వారికి ఉన్నటువంటి ఆలోచనల ప్రకారము, వారికి తెలిసిన ఆచారాల ప్రకారము సంఘ కార్యక్రమాలను నిర్వహిస్తూ సంఘ సభ్యులను ప్రక్కదోవ పట్టించడమే కాకుండా సంఘమును బాధిస్తూ ఉంటారు. అందుకేనేమో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి అమెరికన్ సువార్థికులైన DL Moody గారు మాట్లాడుతూ, ధనవంతునిగా జీవించి నరకంలో సుక్క నీటి కోసం కేకలు వేయడం కంటే లాజరు వలె బ్రతికి ప్రభువును కలిగి ఈ లోకంలో దరిద్రుడిగా జీవిస్తాను అన్నాడట. నిజమే కదా, ధనవంతులు అవ్వాలనేటువంటి ఆకాంక్షతో అనేకమైనటువంటి అక్రమాలు చేసి దేవుని ఎదుట దోషులుగా మార్చబడి నరకంలో వేదన పడడం కంటే ధనాపేక్ష లేని వారై కలిగిన వాటితో తృప్తి పొందుతూ దేవుడు అనుగ్రహించే శాంతిని, సమాధానమును సొంతం చేసుకొని దేవుని రాజ్యంలో స్థిరమైన నివాసాన్ని ఏర్పరచుకోవడము గొప్ప ధన్యత కదా. అట్టి ధన్యత, అట్టి మనస్సాక్షి దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.